Hi hi Ulla, welcome to my channel Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు ఉల్లా? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. Good morning. ఇదిగో ఇక్కడైతే నేను మార్కెట్ పోయి వచ్చిన అనమాట. మాకు ప్రతి బుధవారం మార్కెట్ ఉంటుంది ఇక్కడ మా ఇంటి ముందే, జస్ట్ వాకబుల్ అనమాట. ఒక 10 అడుగులు ఎత్తే వస్తుంది మార్కెట్ మా ఇంటి ముందే. అయితే ఇగో ఇట్లా స్టార్ ఫ్రూట్స్ కనబడ్డాయి నాకైతే. ఇక మీకు తెలుసు కదా, స్టార్ ఫ్రూట్స్ my favourite అనమాట, మస్తు ఇష్టం. అయితే ఇంకా అట్లనే అన్నీ తెచ్చుకుంటాను అనమాట. ఇవి తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే సర్దుకోవడం మరో ఎత్తు అన్నమాట హౌస్ వైఫ్స్కి. అన్నీ పచ్చిమిర్చి, ఆలుగడ్డ అన్నాకని తెచ్చిన ఇవన్నీ ఫ్రిడ్జ్లో సర్దుతున్నా అనమాట. ఎప్పుడూ చూపించలేదు కదా మీకు కూరగాయలు ఇట్లా. మార్కెట్ కూడా ఎప్పుడైనా చూపిస్తా. ఇదిగోండి ఉసిరికాయలు కూడా తెచ్చుకుంటా. మాకు మార్కెట్లో అన్నీ దొరుకుతాయి, దొరకంది అంటూ ఏమి ఉండదు. పైసలు పెడితే ఏదైనా దొరుకుతుంది ఎక్కడైనా. కాకపోతే మాకు మార్కెట్లో అన్నీ మా ఇంకా ఇంటి ముందే కాబట్టి మంచిగా అన్నీ దొరుకుతాయి. ఉసిరికాయలు కూడా సీజనల్గా దొరుకుతాయి కదా, కాకపోతే మాకు మంచిగా ఎప్పటికీ దొరుకుతాయి అనమాట. నేను చింతపండు ఎక్కువ వాడను కదా, పులుపుకు బదులు ఇట్లా ఉసిరికాయ వాడుతూ ఉంటాను అనమాట. పప్పులో వేస్తా, దీంతో రైస్ చేస్తా పిల్లలకి అట్లా. స్వీట్ కార్న్ కూడా స్వీట్ కార్న్ రైస్ చేస్తా ఒక వీక్లీ వన్స్ అట్లా అట్లా. అందుకనే స్వీట్ కార్న్ కూడా తెచ్చుకున్నా. పచ్చిమిర్చి అన్నీ, మష్రూమ్, క్యారెట్. నాకైతే ఇంకా ఈ మన స్టార్ ఫ్రూట్ ఎప్పుడు కూకట్పల్లిలో తెచ్చుకునేదాన్ని అప్పుడప్పుడు. అక్కడ దొరుకుతాయి మళ్ళీ. మా కూకట్పల్లి రైతు బజార్ ఉంది కదా, రైతు మార్కెట్ పెద్దది, దానికి ముందు ఉంటాయి కొంచెం. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఉండవు. అయితే కనబడ్డప్పుడైతే కంపల్సరీ ఆగండి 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 అని మా ఆయన ఆగి మరీ తీసుకొచ్చుకుంటా. ఇక్కడ చెప్తావే గక్కడనే చెప్పాలి కానీ అంటాడు. అంటే మళ్ళీ వెనక్కి వచ్చి యూటర్న్ తీసుకొని అట్లా అంత ఇష్టం అనమాట స్టార్ ఫ్రూట్స్ నాకు. సో ఇంకా నేను మష్రూమ్ తెచ్చిన, మష్రూమ్ అనంగా బేబీకార్న్ అనంగా ఇట్లాంటివి తెచ్చిన నెక్స్ట్ డేనే వండుతా మ్యాక్సిమం. ఎంత చేతనైనా చేత కాకుండా కర్రీస్ ఉన్నా లేకపోయినా ఇదైతే చేస్తా నేను. ఇంకా టమాటా మీకు తెలుసు కదా, గింజలు అట్లా తీస్తా అనేసి ఒక్క టమాటా వేసిన, ఒకటో రెండో అట్లా చాపర్లో చాప్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా మష్రూమ్ ఏమో ఇట్లా చాలామంది ఏందేందో ఎత్తరుల్లా, ఏంది మైదా పిండిలో కడుగుతారు, గోధుమ పిండిలో కడుగుతారు, అంత నాకు అవేమి ఏమో తెలీదు. నాకు నేను అట్లా ఎప్పుడూ చేయలేదు, చెయ్యను కూడా. నేనైతే అదిగోండి చూపిస్తున్నట్టుగా ఎట్లా చేస్తా అంటే దాని మీద పీల్ చేస్తా, పొట్టు ఉంటుంది కదా లైట్గా మీకు చూపిస్తున్నట్టుగా, అదిగోండి అట్లా, అదిగోండి అట్లా ఆగో అట్లా వేసుకొని అట్లా పొట్టు తీసి మంచిగా కడుక్కొని కూర వండుకోవడమే ఇక గంతే. ఇదైతే నేను మష్రూమ్ కర్రీ అయితే నేను హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి వండుతాను. అంతకుముందు అయితే మాకు మష్రూమ్ అంటే యాక్ ఏంది ఇది పుట్టగొడుగులు వండుకుంటారే అని అనేది మా అమ్మమ్మ, మా అమ్మగిన. ఏం కూర అంటే కూడా మా వాళ్ళకి ఇవాళ ఏం కూర వండినావు బిడ్డ అంటే మష్రూమ్ కూర అనే, పుట్టగొడుగులు అంటే ఏం పుట్టగొడుగులు బిడ్డ, కుక్క మూత్రం అమ్మో స్లాంగ్ బయటకు వస్తుంది నాకు, కరెక్ట్ స్లాంగ్. కుక్క మూత్రం పోతే ఏమొస్తే కాదమ్మా గిట్లయితే గట్ల గిట్ల హెల్దీ అని గట్ల వివరిస్తా అనమాట. నవ్వొస్తుంది మా అమ్మ మాట్లాడేది కూడా. అమ్మమ్మ మా అమ్మ మాట్లాడేది ఎప్పుడన్నా పెడతా వాళ్ళ తెలియకుండా, మంచిగా ఉంటుంది, ఫన్నీగా ఉంటుంది అనమాట. మస్తు నవ్వుకుంటా నేనే, ఇంకా మీరు మస్తు నవ్వుకుంటారు వాళ్ళ మాటలు వింటే. కర్రీ అయితే వండిన, ఈ కర్రీ ఏమైందంటే ఒక చరిత్ర జరిగిందనమాట. చరిత్రాతి చరిత్ర. ఇదిగోండి కూర అంతా మాడింది. అయితే ఏమైందంటే యాక్చువల్గా నేను ఎప్పుడు కూరలు ఏది కూడా మాడగొట్టను, దగ్గరుండి చేసుకుంటా. అసలు నాకు తెలిసి ఏళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు. అదిగోండి వాషింగ్ మిషన్లో బట్టలు వేసి వచ్చిన గిట్ల పోయి గట్ల వచ్చేసరికి గట్ల మాడింది. ఏంటంటే బర్నరు, సో మన స్టవ్ బర్నరు మా వారు తీసుకొచ్చిళ్ళు అనమాట. సో చిన్నగా వస్తుంది అని అంటే సరేలే చేపించుకొస్తాను అని అంటే గంత పెద్దగా పెడతారుల్లా, ఓ పెద్దగా వస్తుంది మంట. ఇట్లా పోయి అట్లా వచ్చేసరికి ఏంది గింతగానం మంట పెట్టినవి ఏంది పెట్టించినవి అంటే, ఓ ఆ షాప్ అతను ఇంత పెట్టానా అంత పెట్టానంటే ఎక్కువ పెట్టని చెప్పిండే, గంతగానం వస్తుందా నాకు కూర మాడిందా అని అన్నాడు అనమాట. ఇక అట్లా ఉంటుంది అనమాట. ఎప్పుడు మాడగొట్టనుల్లా, మ్యాక్సిమం దగ్గరుండే చేసుకుంటా. అట్లా ఒక్కొక్కసారి అట్లా అవుతా ఉంటాయి, తప్పదు. ఊరికనే అట్లా వాషింగ్ మిషన్లో బట్టలు వేసి వచ్చినో లేదో వామ్మో మొత్తం మాడే. ఇక ఆ పోపు తీసి మళ్ళీ వేరే దాంట్లో పోపు చేసి మళ్ళీ అట్లా చేసిన అనమాట. మళ్ళీ ఆయిల్ వేసి మళ్ళీ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయ్యా అన్నీ కోసి పోపుకేసిన గట్ల. అయితే ఇక్కడైతే ఎండెళ్ళింది, మంచిగా ఎండెళ్ళింది ఆ రోజు. మంచిగా సూర్యుడు వచ్చిండు అనమాట. బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసి మంచిగా ఎండబెట్టుకున్నాం. ఎండకు బట్టలు అయితే మరి ఏం చేద్దాం, ఉన్న వారం 10 రోజులు మొత్తం వర్షాలే. పిల్లలైతే స్కూల్కి పోతాళ్ళు, అప్పుడప్పుడు కారు తీస్తారని చెప్పినా కదా మా వారు. సో గట్ల జరిగింది, గా చరిత్ర జరిగింది కూర వండుతా అంటే ఏం చేయని చెప్పుర్రి. మా ఆయన అయితే ఏమన్నాడు, అత్తమ్మ ఉన్న ఇంటికి పోవాల్సింది నువ్వు అని అంటాడు అనమాట. అప్పుడప్పుడు గిట్లా అంటాడు, అత్తమ్మ ఉన్న ఇంటికి పోవాలి నువ్వు, అప్పుడు తెలిసేది నీకు అని అంటే, నాకున్నా ఏం కాదు మస్తు మంచిగా చూసుకునేదాన్ని, మాకేమంత మంచి అండర్స్టాండింగ్ ఉండులే అని నేను అంటాను అనమాట. కాకపోతే ఒక్కొక్కసారి మా ఆయన చిరాకు ఉన్నప్పుడు కూర మాడిందా అని ఇక అత్త మామదంతా ఆయన దగ్గర నుంచే వస్తుంది అన్నట్టు నాకు. ఒక్కొక్కసారి అట్లా ఒక్కొక్కసారి ఇట్లా గట్లా. ఇంకా జీవితం అంటే ముందుకు నడుతూనే ఉండాలి. అవన్నీ పక్కకు పెట్టి ఇక పప్పుచారు చేసిన, సాయంత్రం చేసిన, ఆ ముందు రోజు సాయంత్రం చేస్తే ఇక మా వాళ్ళు ఏం చేస్తారంటే పప్పుచారు మొత్తం మీది మీది పోసుకుంటారు, గాడుగుది నా వంతు అవుతుంది. ఏం చేయను లాగా బీన్స్ ఫ్రై కూడా చేసిన, ఫ్రెంచ్ ఫ్రైస్ చేసిన, ఇంకా మిస్ అయింది అవి, అదైతే ఆ క్లిప్ అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ నంచుకుంటారంటే అవి చేసిన. ఇక మా అమ్మ అయితే చింతగింజలు పంపుతుంది కదా ప్రతి ఎండాకాలం, మంచిగా వాటిని వేయించి గిట్ల పొట్టు తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకో బిడ్డ, మంచిగా రోజు ఒకటి నవ్వులు అని చెప్తా ఉంటుంది అన్నట్టు పిల్లలకు గుడి అని. మా పిల్లలు ఇక బొబ్బిలికాయలు గిగ్గిలికాయలు అని బంద్ చేసి ఇచ్చినాం ఈ చింతగింజలు వచ్చిన కాంచి. గత 5 సంవత్సరాల కాంచి ఇట్లా నేను చేసుకుంటాను. దీన్ని మిక్సీ కూడా పట్టి బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడప్పుడు ముద్దగారెలల్లో, మేమైతే ముద్దగారెలు అంటాం తెలంగాణలో, అలా కలుపుకుంటాను అనమాట. ఇక అంత ఓపిక లేదు ఈ ఇయర్ అయితే, చూడాలి. అది వేరే జార్లో వేసిన అనమాట, ఆ జార్ ఖరాబ్ అయింది. సో ఇంకా నేను మిక్సీలో వేయాలంటే కొంచెం కచ్చపచ్చగా దంచేస్తాను అనమాట. కొంచెం ఎండాలి, ఎండకు ఎండితే మంచిగా మిక్సీ పడుతుంది కదా, అందుకని ఇంకా నేను కొంచెం మెత్తగా ఉన్నాయి ఫ్రిడ్జ్లో పెడితే, అందుకనే మిక్సీ పట్టలేదు ఈసారి అయితే. ఇడ్లీ వేసిన, ఆ ఒక్క ఇడ్లీ మిగిలింది, ఆ ఒక్క ఇడ్లీ నా వంతుకే అవుతుంది మళ్ళీ. ఇక అట్లా ఈ ఇడ్లీ ఖచ్చితంగా పప్పుచారు ఉన్నప్పుడు ఇడ్లీకి ఇడ్లీ అట్లా ఆలోచన వస్తుంది అనమాట నాకు, ఈ ఇడ్లీకి ఈ పప్పుచారు అయితేనే మంచిగా ఉంటుందని. ఇడ్లీ ఇడ్లీ అని ఎన్నిసార్లు చెప్తానో ఏమో నాకే అర్థమవుతలేదులా. ఇక ఇక్కడైతే మా కాలనీలో నిత్య అన్నదానం ఉంటుంది ఎవ్రీ ఇయర్. అసలు నిజంగా వీళ్ళకైతే మొక్కాలి చేతులెత్తి, ఎంత అసలు ఓపిక అంటే అన్ని ఐటమ్స్, స్వీట్, అన్నం, పప్పు, చారు అన్నీ ఉంటాయి. ఇంకా నేనైతే ఎప్పుడు పోను, ఎప్పుడో ఒకసారి వెళ్ళాలి అని అనిపించినప్పుడు పోతూ ఉంటాను అనమాట. చాలామంది డైలీ పోతారు, నేనైతే ఈ ఫ్రైడే రోజు పోయొచ్చిన, మన మళ్ళీ వినాయక చవితి నెక్స్ట్ డే పోయొచ్చిన అనమాట. అయినా వంట తప్పదు, అట్లా పోయొచ్చినా కూడా మాకు వంట తప్పదుల్లా. పిల్లలకి ప్రిపేర్ చేయాలి, మళ్ళీ స్నాక్స్ ప్రిపేర్ చేయాలి, మళ్ళీ డిన్నర్. సో ఇదిగోండి మనీ ప్లాంట్ అని ఇంతకుముందు వ్లాగ్లో అన్నారు అనమాట. చూసారా, ఇంటి ముందు నుంచి వ్యూ అట్లా ఉంటుంది అనమాట. మొత్తం కిందికి వాకింది, అప్పుడు కిందికి చూపించలేదు నేను. సో అదిగో చూసారా, ఫస్ట్ ఫ్లోర్కి అట్లా వచ్చిందనమాట మొత్తం. ఇంకా మంచిదే కదా అని అనుకున్నా కానీ మా ఆయన తీసేయి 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 అంటాడు. అదిగోండి ఇదే మనీ ప్లాంట్. ఇంక ఇటు ఇంటి ముందు ఇటువైపు కూడా ఉంటుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. మా గల్లికా గణేష్ చూసారా ఎంత పెద్ద వినాయకుడు, మస్తు అనిపించింది. సో ఇంకా అందరు మొక్కుకోండుల్లా, గణపతి బప్పా మోరియా. ఈసారి పెద్ద వినాయకుని పెట్టిందనమాట. జస్ట్ మా ఇంటి ముందే గణపతి. పాటలు ఇవి అవి లేనప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. Thank you for watching.